నమస్తే, మీరు చూస్తుంది AGNI 24TALKS. నేను మీ రామకృష్ణ.
రెండు బొల్లావులు ఆడితే మీరు ఎప్పుడైనా చూశారా? యాదవుల కులదైవం కాటమరాజు. కాటమరాజు వద్దకు బొల్లావులతో యాదవులు ఊరేగింపు వెళ్ళడం ఆనవాయితీ. అంతేకాదు, గ్రామాల్లో ఉత్సవాలప్పుడు ఎల్లమ్మ తల్లి కొలుపులు, ఇలా కొలుపులు చేస్తున్నప్పుడు కూడా యాదవులు బొల్లావులతో ఆటలాడడం ఆనవాయితీ, సాంప్రదాయం. మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో ఎల్లమ్మ తల్లి కొలుపుల సందర్భంగా బొల్లావులతో ఆటలాడారు. ఒక్క బొల్లావు కాదు, రెండు బొల్లావులు ఎదురెదురుగా పెట్టి ఆట చిందు వేస్తుంటే తప్పెట్ల దరువుకు అనుగుణంగా వేస్తున్న చిందును ప్రజలు ఆస్వాదించారు. ఇలాంటి పూర్వపు ప్రాచీనమైన జానపద సాహిత్యాల ఆధారంగా ఏర్పాటైనటువంటి ఏదైతే ఆచారాలు ఉన్నాయో అవి ఇప్పటికి కూడా మన దేశంలో విరాజిల్లుతుండడం గమనించాల్సిన విషయం. ఇక్కడ ఎల్లమ్మ కొలుపుల సందర్భంగా బొల్లావులతో ఆటలు, మాతంగితో ఆశీర్వచనాలు, అదేవిధంగా పొట్టేళ్ల వేట ఇవన్నీ సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఎల్లమ్మ కొలుపులు దరిమడుగు గ్రామంలో అట్టహాసంగా వైభవంగా నిర్వహించారు. గ్రామంలోని ఆ ఎల్లమ్మ తల్లి భక్తులందరూ కూడా ఇళ్ల వద్ద షామియానాలేసి బంధువులను పిలిపించుకొని పండుగ చేసుకున్నారు. దరిమడుగు గ్రామం మొత్తం కూడా కొలుపులతోటి కిటకిటలాడింది. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఇట్లా బొల్లావులతోటి నాట్యం ఆడడం, చిందులేయడము మనం చూస్తూ ఉంటాము. అత్యంత మనోహరంగా చిందులు వేస్తున్న యువతను మనం గమనించవచ్చు. ఆ బొల్లావు బరువును మోస్తూ అలా నెత్తిన పెట్టుకొని డ్యాన్స్ చేయడము, అదేవిధంగా దాంతోపాటు యువకులు దాన్ని ఎత్తుకొని నృత్యం ఆడేందుకు పోటీ పడుతుండడం గమనించవచ్చు. యాదవ సామాజిక వర్గంలో అత్యంత పురాతనమైన ప్రాచీనమైన యొక్క సాంప్రదాయము ఇప్పటికి కూడా అనేక ప్రాంతాలు విరాజిల్లుతుంది. ఇలాంటి సాంప్రదాయాలని మనం అనేక ప్రాంతాల్లో గమనిస్తుంటాము. పర్టికులర్గా యాదవ సామాజిక వర్గంలో ఈ మాతంగి కొలుపులు, అదేవిధంగా బొల్లావుల సందడి, కాటమరాజు తిరునాళ్ళు ఏదైతుందో చాలా ప్రాచీనమైన అద్భుతమైన సాంప్రదాయం. దాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్న వైనం మనం చూస్తున్నాము.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.